Hi, hello, welcome to Anjali and Daughters channel. So ఈ రోజు వీడియోలో మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి డిస్కస్ చేయబోతున్నాం. అదేంటంటే జనరల్ గా ఈ జనరేషన్ లో మనకి టెక్నాలజీ బాగా డెవలప్ అవడం వల్ల మనకి లైక్ phones, ల్యాప్టాప్స్, టీవీ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఈజీ అవైలబిలిటీ ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి మనకి. సో మనకి ఇప్పుడు ఏమైనా ఇన్ఫర్మేషన్ అవతల వాళ్ళకి పాస్ చేయాలన్నా సరే మనకి సెకండ్స్ లో జరిగిపోతుంది త్రూ మొబైల్స్. కానీ సెవెంటీ ఎయిటీ ఇయర్స్ బ్యాక్ అసలుకి ఈ మనీ లైక్ ఎట్లా పిలిచేవాళ్ళు, లేకపోతే వాళ్ళు you know ఈ ఇన్ఫర్మేషన్ ఎలా పాస్ చేసుకునే వాళ్ళు, వాళ్ళకి టైం పాస్ ఎలా అయ్యేది, వాళ్ళు ఏం ఫుడ్ తినేవాళ్ళు, లేదంటే వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ఏంటి. అప్పుడులో ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే గడియారాలు కానీ you know watches కానీ ఒక సెవెంటీ ఎయిటీ ఇయర్స్ బ్యాక్ ఉండేవి కాదు మోస్ట్లీ. చాలా you know seventy percent of the or eighty percent of the people కి, బాగా రిచ్ పీపుల్ కి తప్పితే. సో వాళ్ళు డైలీ యాక్టివిటీస్ లైక్ ఈ టైంకి తినాలి, ఈ టైంకి లేవాలి, ఇవన్నీ ఎలా తెలిసేవి? సో సో ఈ విషయాలన్నీ మా అమ్మమ్మని అడిగి తెలుసుకుందాం. సో మా అమ్మమ్మకి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అండి. అమ్మమ్మ నీకు ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు కదా. సో నీకు అరవై అరవై ఐదేళ్ల క్రితము అసలు ఎట్లా ఉండేది? అప్పుడు ఫోన్లు ఉండేవి కాదు కదా, అలాగే గడియారాలు, వాచ్లు ఏమి ఉండేవి కాదు. సో మీరు ఏ టైంకి లేచేవాళ్ళు? అసలు మీకు ఎలా తెలిసేది ఈ టైంకి తినాలి, ఈ టైంకి పడుకోవాలి, ఈ టైంకి పనికి వెళ్ళాలి అని ఎలా తెలిసేది మీకు?
ఒక కోళ్ళు కూసేయి, కోడి కూసినప్పుడు లేచేవాళ్ళం.
ఏ కోడి కోసినా సరే
టయానికి కూసిద్ది ఆ కోడి,
రోజు అదే టైంకి కూసిద్దా?
రోజు అదే టయానికి కూసిద్ది.
అంటే అప్పుడు ఆహా మీకు తెలిసేది కదా టైం ఎంత అయింది అని.
నాలుగు అయిందని ఐదు అయిందని అప్పుడు తెలిసేది కదా, జాము పొద్దని అట్ట అనుకున్నా
ఆ కోడి ఫస్ట్ టైం ఎప్పుడు కూస్తే అప్పుడు లేచేవాళ్ళు అందరు, అంతేనా ఊర్లో?
లేచేవాళ్ళు. అందరూ అంతే,
ఇప్పుడు నువ్వు ఉన్నది పల్లెటూరులో కదమ్మా. సో ఊర్లో వాళ్ళందరూ కోడి ఎప్పుడు కూస్తే అప్పుడు అదే టైంకి రోజు కూసిద్ది కోడి.
ఒకే పాలు లేచి లేస్తారు.
ఒకవేళ దాన్ని బాగాలేకపోతే, ఒకరోజు కుయ్యకపోతే
ఆ కోడి కాకపోతే ఇంకొక కోడి కూసిద్ది, అదైతే.
ఇంకా కోడి కూసిద్దా? అమ్మ డౌట్లు అమ్మా అడుగుతున్నాము.
ఉదయం లేవగానే చెమ్ముకి వెళ్ళేవాళ్ళం.
అంటే చీకటిగా ఉండేదిగా మీకు లేవంగానే?
చీకటి చాలా చీకటిగా ఉంటే నలుగురు కలిసి మాట్లాడుకుంటూ పోయేవాళ్ళం పొలాల మీదకి.
అందరూ ఒకేసారి లేచి ఫ్రెండ్స్ అందరూ కలిసి, ఆ టాయిలెట్స్ ఉండేవి కాదు కదా అప్పుడు, ఆ చెంబు తీసుకొని చీకట్లో వెళ్ళేవాళ్ళు కదా.
పొలాల పొలం మీదకి పోయేవాళ్ళం. ఆహా, పొలం పొలం మీదకి పోయేవాళ్ళం. పొలాలు
మరి పాములు అయ్యేమి ఉండవా?
అందరం మాట్లాడుకుంటూ పోతాం. ఇంకా పాములు అవి ఏడుంటాయి,
ఒకవేళ సైలెంట్గా వెళ్తే ఏం మాట్లాడుకోకుండా?
మెట్టెల చవిడి గాజుల చవిడి ఉంటుంది, గాజులు ఉంటాయి.
ఆహా, మీరు నడిచేటప్పుడు ఆ మెట్టలు, ఏం మెట్టలు అంత సౌండ్ వస్తుందా? ఇప్పుడు మా మెట్టలకి పెద్దగా సౌండ్లు ఏం రావే
పెద్ద మెట్టెలు అప్పుడు. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఒక్కొక్క మెట్టు తులం తులం నాలుగు తులాలు పెట్టుకునేవాళ్ళం మెట్టెలు.
అంతకుముందు. ఆ గజ్జలు ఉండేదానికా మెట్టలు?
గజ్జలు కాదు, అయ్యే నడుతుంటేనే సవిడయిద్ది.
చప్పుడు అవుతుంది. ఆ సౌండ్ కి, గాజుల సౌండ్ కి మీరు మాట్లాడుకుంటా ఉంటారు కాబట్టి దగ్గరికి రావు పాములు.
పాత పాత అవి రావు, దగ్గరకు రావు.
ఆ పొలాల్లో వెళ్ళేవాళ్ళు.
ముఖం కడుక్కొని అన్నాళ్ళు
ఆ మొహంకి అప్పుడు బ్రష్లు ఉండేవి కాదు కదమ్మమ్మ, పేస్ట్ ఉండేది కాదు కదా మరి.
ఏముంది బూ బూడిద కచ్చికలు, కచ్చిక బూడిద
బూడిద, కచ్చిక బూడిద అంటే
పేడతో పిసికి పిడకలు చేస్తాం కదా, అది బూడిద వచ్చింది.
ఆ,
అది వేసుకొని నోటితో రుద్దుకునేవాళ్ళం.
ఆ పిడకలో వేసి పాలు నీళ్లు కాగబెడతారు పొయ్యిలో వేసి.
ఉమ్.
అవి తీసుకొని
పిడకలు కాలి అలా బూడిదలాగా వస్తుంది. ఆ బూడిదతోటి పళ్ళు రుద్దుకునేవాళ్ళు.
ఆ బూడిదతోటి పళ్ళు తోముకుంటారు. అంటే పేస్ట్ అదే, బ్రష్ అదే.
అదే అన్నీ అయ్యి
ఆహా, బ్రష్ అంటే చెయ్యి వేలు, పేస్ట్ అది. ఆ, మన నాలుగు గీసుకోవాలంటే
నాలుగు తీసుకోవాలంటే ఇది జొన్న ఏనలు తీసుకొని
ఓ
తాటాకు తాటాకు
తాటాకుండా జొన్న ఏనండా తీసుకొని గీరుకున్నా.
గీరుకునే వాళ్ళు.
గీరు
మగాళ్ళు ఆడళ్ళు అందరూ ఆ బూడిదలతోనే బ్రష్ చేసుకునేవాళ్ళు. తాతయ్య వాళ్ళు అందరూ.
వాళ్ళు ముఖం పొలాలమ్మా,
వాళ్ళు ఏం పొలలు?
అదే యాప చెట్టు కాడికి పోయి యాప మండలు కోసుకొని నవ్వులుకుంటా వచ్చి ఇంటికి వచ్చి అవి రెండు చిలకలు చేసి నాలుగు గీసి అవతలు వేసుకొని నీళ్ళు పోసి బుక్కులు చూసుకొని మొహం కడుక్కోవటమే
ఆ, ఆ, ఉమ్,
రజీ యాప పుల్లని బ్రష్ వచ్చిందాక నములుతారు, బ్రష్ లాగా వచ్చేసి నములుతారు
ఉమ్,
పుచ్చులాగా.
పుచ్చులాగా.
ఆ,
దాన్ని బ్రష్ లాగా రుద్దుతారు.
ఆ,
ఆ పళ్ళు రుద్దటం అయిపోయాక ఆ పుల్లనే రెండుగా చీలుస్తారు.
ఉమ్, ఆ.
అది టంగ్ క్లీనర్ గా వాడతారు.
అవి
ఫ్రీ మళ్ళీ అది కూడా చెక్క చెట్టు దగ్గర తీసుకొని నీట్ గా ఇది చేసేవాళ్ళు. చాలా రీయూజ్ చేయడం ఉంది, బూడిద రీయూజ్ చేసుకొని బ్రష్ లాగా పేస్ట్ లాగా అదే బాగుంది అంతా చక్కగా. ఉమ్,
ఇప్పుడు కొంచెము మజ్జిగ చేసిన గిన్నెలు, నెయ్యి నెయ్యి కాసుకున్న గిన్నెలు అవి జిడ్డు ఉంటాయి కదా, ఆ జిడ్డు పోవాలంటే ఈ బూడిదలో తౌడని ఉంటది, గేదెలకి పెడతారు, కుడితి కలుపుటానికి గేదెలు పెడతారు.
ఉమ్, ఉమ్,
ఆ తౌడు ఈ బూడిద కలిపి రుద్దితే ఆ జిడ్డు పోయింది.
అది వరకు
అలా చేశారు.
ఉమ్హు.
వాకిలి జిమ్ముకొని కసు జిమ్ముకొని కళ్ళాపలు చల్లుకొని ముగ్గేసుకునే వాళ్ళం.
కసువులు అంటే
చీపురు పెట్టి ఊసుకోవటం.
ఇ- అంటే ఇప్పుడు వాడుతున్నాం కదా చీపుర్లు, అట్లానే ఉండేయా? అవి వేరుగా ఉండే?
అవి తాటి మట్ట చీపుర్లు.
ఎంత ఉండేవి ఆ చీపుర్లు రేటు?
అప్పుడు ఎంత పావలా అర్ధ రూపాయి ఎంత ఉండేవి.
పావులా అర్ధ రూపాయి ఉండేది. కల్లాపు జల్లేవాళ్ళు.
ముగ్గేసుకునేవాళ్ళం.
కల్లాబ్ అంటే ఎలా? పేడ క-
పేడ నీళ్ళు కలిపి చల్లేవాళ్ళం.
ఆ, కలిపేసి కల్లాపు జల్లేవాళ్ళు. ఆ, చల్లి
చల్లి ముగ్గేసుకొని jonnalu పోసుకొని రొట్టె
ఉమ్. ముగ్గు అంటే ఎలా అమ్మమ్మ? ఇప్పుడు మేమైతే అపార్ట్మెంట్ లో అనుకో, ఆ, కొంతమంది చాక్ పీసులతోటి, కొంతమంది మామూలు ముగ్గు అమ్ముతారు కదా, అట్లా అప్పుడు కూడా అంతేనా, ముగ్గుతోనే గీసుకునే వాళ్ళ?
మేము రాళ్ళు తెచ్చుకొని ముగ్గు కొట్టుకునేవాళ్ళం.
ఏం అంటే రాళ్ళంటే ఏం రాళ్ళు అమ్మమ్మ?
ముగ్గురాళ్ళమ్మా, ముగ్గురాళ్ళని తెల్లటి రాళ్ళు ఉండేవి. అవి నేను కూడా
ఆ,
తెచ్చి
వెళ్ళేదాన్ని, నేను కూడా పొలాల మీదకి వెళ్ళేసి చిన్నప్పుడు తీసుకొచ్చేవాళ్ళం. అవి సపరేట్గా తెల్లగా కానొస్తా ఉండే.
ఆహా.
ఆ రాళ్ళు తెచ్చి రోట్లో వేసి
ఉమ్.
గడ్డ పొలుగు తీసుకొని దంచేవాళ్ళం.
ఉంటాయి.
గడ్డ గడ్డ పలుకంటే ఇనపై పొడవుగా ఉంటాయి,
గడ్డ పలుగంటే?
తోముకుంటారు చూడు.
ఆహా.
వాటితోటి కొడితే ముగ్గు వచ్చేది. ఆ ముగ్గు పేడ కల్లాపి చల్లిన వాకిట్లో ఆ ముగ్గుతోటి ముగ్గేస్తే తెల్లగా చక్కగా ఉండేది.
ఆహా. మీకు చెప్పడం మర్చిపోయాను కదండి, మా మదరే వీడియో తీస్తుంది Anjali గారు. నాకు కొంచెం వర్డ్స్ అర్థం కానప్పుడు అమ్మ హెల్ప్ చేస్తా ఉంటది అనమాట. సో సో ఆ ముగ్గుతోని మీరు ముగ్గేసేవాళ్ళు. ఆ ముగ్గేసి
jonnalu తీసుకొని రొట్టె పోసుకొని దంచుకునేవాళ్ళం
jonnalu దేనికి? టిఫిన్ కా?
అన్నానికి.
మరి టిఫిన్
టిఫిన్లు లేవు అప్పుడు.
మరి ఏం చేసుకునే వాళ్ళు? అంటే ఉదయం లేచి ఏం తినేవాళ్ళు?
ఏం
మధ్యాహ్నం రాత్రి మూడు పూటలు అన్నమే తినేవాళ్ళు.
మూడు పూటలే అన్నం.
మూడు పూట్ల అన్నమే తినేవాళ్ళు.
పొద్దు
ఉదయం పూట మరి ఏం? మూడు పూట్ల అన్నాలైతే ఉదయం పూట కూడా జొన్న జొన్నలే చేసే, మధ్యాహ్నము జొన్న అన్నమే, రాత్రి జొన్న అన్నమే.
జొన్న జొన్న అన్నమే.
జొన్న అన్నం అంటే అంతే ఎలా చేసేవాళ్ళు?
jonnalu రొట్టె పోసుకొని తొక్కునేవాళ్ళం. తొక్కి కడిగి కుండలో పోసుకొని అప్పుడు
jonnalu రోట్లో పోసి తొక్కునే వాళ్ళం అంటే ఎలా దంచేవాళ్ళు?
దంచ దంచటం.
దంచడం సరే. ఆ
అవి కడిగి కుండలు అప్పుడు మట్టి కుండలేగా, ఆ కుండల్లో వేసుకొని ఎసురు పోసి పొయ్యి మీద పెట్టుకొని వండుకునేవాళ్ళం. బియ్య జొన్నలకి
మానుడంటే
నాలుగు సార్లు
రెండు కేజీ
నాలుగు సార్లు.
రెండు కేజీ రెండు కేజీలు
రెండు కేజీలు jonnalu.
మానుడంటే రెండు కేజీలు. రెండు కేజీలా అంటే ఎంతమందికి వచ్చేది రెండు కేజీలు అంటే?
నాలుగు. ఎంతమందికి? ఎనిమిది మందికి వచ్చింది.
ఎనిమిది మందికి వచ్చింది. పనులకు వెళ్ళేవాళ్ళు. ఆహా, పనులకు కూడా అందరూ కలిసి అట్లా వెళ్ళేవాళ్ళు.
అంటే
మరి ఆ భోజనం చెయ్యాలని ఏ టైంకి ఎలా తెలుస్తుంది?
వెళ్ళేవాళ్ళం. ఆ పొద్దున ఎత్తి మీదకి వస్తే మధ్యాహ్నం అయింది అన్నం తినాలనుకునేవాళ్ళం.
ఏంది నెత్తి మీదకి వచ్చేది?
ఆ పొద్దు సూర్యుడు
సూర్యుడు తల పైకి వస్తే
మన తల మీదకి వస్తే అప్పుడు తినేవాళ్ళం.
అప్పుడు తినాలి అని.
పన్నెండు అయింది
కోడి కూస్తే లేవాలి, సూర్యుడు తల మీదకి వస్తే తినేవాళ్ళు.
మధ్యాహ్నం అన్నం
అన్నం.
మధ్యాహ్నం అన్నం భోజనం లంచ్. మళ్ళీ తిని
తిని మళ్ళీ పని చేసుకునేవాళ్ళం.
పనులంటే ఇంకంతా మీరు ఫుల్గా ఫిజికల్ యాక్టివిటీయేగా, అంటే చేతులు.
ఏ కుంటకా నీళ్ళు, ఏ కుంటలో నీళ్ళుంటే అడగపోయి కాళ్ళు చేతులు కడుక్కొని తినేవాళ్ళం. అక్కడే మంచినీళ్ళు తాగేవాళ్ళం ఆ కుంటలో.
ఆ కుంటలోనే నీళ్ళు బాగానే ఉంటాయా మరి?
బాగానే ఉండే అప్పుడు.
అవునా, మంచిగానే ఉండే. ఆ ఇప్పుడు అట్లా తాగడానికి మాకు ఎక్కడ లేవు అంత మంచి నీళ్ళు.
లేవుగా.
ఆహా, సో ఇప్పుడు తిని మళ్ళీ ఎంతసేపు చేసేవాళ్ళు పనులు? మళ్ళీ
నాలుగు ఐదు అప్పుడు పొద్దు పొద్దు వాలిపోద్ది కదా, కొండల మీద బద్ది వాలిపోద్ది అనుకునేవాళ్ళం.
కొంచెం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు పనులన్నీ అందరూ ఒకేసారి ఆపేసుకొని ఇళ్ళకి వెళ్ళేవాళ్ళు.
ఇళ్ళకి వెళ్ళే నడుచు బస్సులో పాడు నడుచుకుంటాను ఎంత దూరం అయినా.
ఎలా మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు బస్సులా?
ఎంత దూరమైనా బస్సులు ఉండే ఉండేవి కాదు అప్పుడు?
బస్సులు ఉండేవి కాదు అప్పుడు.
ఎలా ఎడ్ల బండ్లు ఉండేయా?
ఆ ఎద్దల బండ్లు ఉన్నా కూడా ఎవరు ఎక్కేవాళ్ళం కాదుగా, నడిచి
అంటే ఎంత దూరమైనా ఎన్ని కిలోమీటర్లని నడుస్తారా? అంటే పల్లెటూరే కాబట్టి కొంచెం చిన్నగానే ఉంటది కాబట్టి ఒక నాలుగు మూడు నాలుగు కిలోమీటర్స్ ఉంటదేమో, అంతేనా?
నడిచే పది కిలోమీటర్లు ఉండా నడిచిపోవటమే.
నడిచిపోవడమే. ఇప్పుడు సాయంత్రం ఇంటికి వచ్చేసారు, అయింది సాయంత్రం వచ్చి ఏం చేస్తారు?
కసు జిమ్ముకొని కాసి నీళ్ళు చల్లుకొని సన్న ముగ్గు వేసుకునేవాళ్ళం.
పేడ నీళ్ళతో కాకుండా మామూలుగా నీళ్లు చల్లి
మామూలు ఉట్టి ఉట్టి నీళ్ళు ఏది ఉంటే అది గీసుకొని పోతాం.
కాబట్టి సంద ముగ్గు అంటారు.
సంద ముగ్గు అంటారు.
ఆ గిన్నెలో ఎంగిలి తోముకొని మళ్ళీ jonnalu దొక్కుకొని ఆ jonnalu కడుక్కొని మళ్ళీ పొయ్యి మేము పెట్టుకొని జొన్న వండుకొని.
ఎందుకు ఉదయాన్నే ఎటు వండుతారు కదా, అప్పుడే రాత్రికి కూడా వండుకోవచ్చు కదా.
ఎట్టుంటాయి ఉండవుగా.
ఉండవా?
సన్నగా అయిపోయింది
పాడైపోతాయి. ఆ గిన్నెలకి కూడా ఇప్పుడు విమ్ సోపు లేకపోతే ఏ చాలా సోప్స్ ఉంటాయి కదా, సోపు ఏమో పొయ్యి దానికి కూడా ఏంటి బ్రష్కి పొయ్యిలో బూడిదే, దీనికి పొయ్యిలో బూడిదే, ఏ గిన్నెలకి దీనికి రెండింటికి ఒకటేనా బూడిద?
పొయ్యి పొయ్యిలో బూడిద పెట్టి తోముకునేవాళ్ళం. గిన్నెలకు కూడా అదే అదే
ఓకే. మరి స్క్రబ్ ఎలా చేస్తారంటే బాగా మాడిపోయినాయి అనుకో ఎలా?
రజిత. ఇప్పుడు మనం స్కబ్బర్ వాడుతున్నాం కదా, అలానే స్కబ్బర్ లాగా అప్పుడు కొబ్బరి పీసు వాడేవాళ్ళు గిన్నెలు తోమడానికి. నెయ్యి అది కర కరగబెట్టుకుంటారు కదా, వెన్న కరగబెట్టుకుంటారు కదా, ఆ వెన్న కరగబెట్టుకున్నప్పుడు కాకి చిప్పలని ఉండేవి.
ఒక ఒక పెంకు తీసుకొని గీరేవాళ్ళం.
ఆ చెరువులో చెరువు ఎండిపోతే కాకి చిప్పలని వచ్చేవి, అవి తెచ్చి ఉంచుకునేవాళ్ళు.
చెరువులు చెరువులు ఎండితే
అంటే ఎలా ఉంటాయి కాకి చిప్పలు అంటే? కొబ్బరి చిప్పలా?
ఆహా అంత అంత ఎడల్పు ఉంటాయి, అంత పొడుగునా అంత ఎడల్పు ఉంటాయి.
కాదు కాదు,
నీగ్గా
అవి తెచ్చి ఉంచుకునేవాళ్ళు. చెరువులు చెరువు ఎండిపోయినప్పుడు ఉంటాయి, అప్పుడు తెచ్చి ఉంచుకునేవాళ్ళు.
అవి ఎలా వస్తే చెరువు ఎండిపోతే వస్తాయి.
అవి దేనికి వాడేవాళ్ళు అంటే వెన్న కరగబెట్టుకుంటే అడుగు పేరుకుంటది కదా, అది గీరడానికి. ప్లస్ నీళ్లు పోసుకున్న తొట్లు ఉంటాయి కదా, నీళ్ల తొట్లు, అవి కూడా పాసు
జిడ్డు బాగా జిడ్డు పట్టినాయి.
పాసి ఉంటుందిగా.
పట్టిద్ది కదా, ఆ పాసు గీరతారు వాటితోటి. వాటిని అలా ఉపయోగిస్తారు. అది
ఆహా. సో ఇప్పుడు గిన్నెలు కడుక్కొని తర్వాత
గిన్నెలు కడిగిన తర్వాత ఇక jonnalu దుక్కోవటం,
మళ్ళీ jonnalu దొక్కుకొని
మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఆ కట్టెల పొయ్యి కదా, ఆ పొయ్యి మీద ఈ పొంతలో నీళ్ళు కాగుతూ ఉంటాయి.
పొంత అంటే
కుండ, ఆ కుండ నిండా నీళ్ళు పోసి మూత పెడతాము.
ఏది అంటే పొయ్యి పొయ్యి మీద అది ఏది పక్కల రాళ్ళు
పొయ్యి పక్కన రాళ్ళు ఒక పక్క అది
ఒక పక్క కుండ పెడతారు,
కుండ పెడతారు. ఆ
అది మూత పెట్టుకుంటాం దాని మీద. ఇది జొ
ఏది స్నానం చేయడానికి నీళ్ళు.
ఈ జొన్నను పొయ్యి మీద పెడతాం, అది ఉడికే తలక కాగుతూ ఉంటాయి నీళ్ళు.
ఎంతసేపు పడుతుంది ఆ జొన్న ఉడకడానికి?
చాలాసేపు పట్టిద్ది కదా,
చాలాసేపు పడుతుంది అంటే అప్రాక్సిమేట్ గా
టైం అంటూ ఉండదుగా.
ఒక అరగంట అట్ట పట్టి.
అరగంట అట్లా పడుతుంది. ఆ మనం పెట్టిన దాన్ని బట్టి.
అప్పుడు ఈ లోపల తోడి పోసుకుంటారు.
ఆ
కొంతమంది తోడి పోసుకుంటారు అయ్యే ఆ పొంతలో నీళ్ళు
ఏంటి?
ఆ పొయ్యి మండుతూ ఉంటది కదమ్మా, పొయ్యి మండుతూ ఉన్నప్పుడు ఆ కుండలో నీళ్లు కాగుతూ ఉంటాయి.
ఉమ్,
నాలుగో పక్క పెడతాం కదా పొంతని కుండ, అవి ముందు తాగిని తోడుకొని మళ్ళీ పోస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ పోస్తూ ఉంటారు, అవి కాగుతూ ఉంటాయి.
చూస్తే అన్నము కూర ఉడికేటప్పటికి ఆ నీళ్లు కాగుతూ ఉంటాయి, ఒక్కొక్కళ్ళు పోసుకుంటూ ఉంటారు.
నీళ్లు కాగుతాయి.
అది
ఆహా. అవును, అప్పుడు bathrooms ఉండే కాదు కదమ్మా, మరి ఎక్కడ స్నానాలు చేసేవాళ్ళు?
అన్నము దొడ్లు కట్టుకునేవాళ్ళం. అంటే పొక్కట్లో ఉంటాయి కదా, అవి పెట్టి దొడ్లాగా కట్టుకునేవాళ్ళం.
అంటే దేనిలో కట్- దేంతో కట్టేవాళ్ళు?
కోసమ్మ బొంగులు పాతుకొని
పొగాకు పొగాకు ఉంటుంది, పొగాకు ఉంటాయి, చెట్లు ఉంటాయి కదా, అవి కానీ కొబ్బరి ఆకులతోటి కానీ
ఉమ్. ఆ.
కట్టుకునేవాళ్ళం.
కొబ్బరి ఆకులతో గాని తడికల్లా కట్టుకొని ఆ దానిలో స్నానాలు చేసేవాళ్ళు.
గుడ్డలా కట్టి.
మరి సోపు సోపులు ఉండేవి అప్పుడు?
సోపులు లేవు అప్పుడు.
సోపులు కూడా లేవు. మరి ఎట్లా ఎట్లా చేసేవాళ్ళు
ఏముండేది, తలకు పోసుకోవాలంటే కుంకిడికాయలు.
అప్పుడు? కుంకుడుకాయలు ఉండేవి. ఆ.
ఆ తలకు పోసుకున్నాడు కుంకిడికాయలతోటి రుద్దుకోవటం.
మామూలు అప్పుడు ఇంక మామూలుగా రుద్దుకోవడమే, సోపులు ఏమి ఉండేవి కాదు.
ఏముండేవి కాదు.
ఆ. అప్పుడు సోపులు ఉండేవి కాదా అమ్మమ్మ?
ఉంటే ఉండయేమో మాకు తెలవదు.
మీరైతే మామూలుగా చేసేవాళ్ళు.
మేము మట్టికి మామూలుగా పోసుకునేవాళ్ళం.
ఆ, స్నానం చేసి
అన్నం పెట్టుకొని తిని కొనుక్కునేవాళ్ళం.
అంటే ఏ టైం అయ్యేది పడుకునేటప్పటికి?
ఏ టైం మనకి తెలవదు కదా.
అవన్నీ కంప్లీట్ అయినాక ఏ టైం అయితే పడుకునేవాళ్ళు? పడుకోవడం ఎలా, ఇంట్లోనా లేకపోతే ఆరు బయట?
ఎండాకాలం అయితే ఆరు బయట, చల్లకాలం అయితే లోన.
మళ్ళీ కో- ఉదయాన్నే మళ్ళీ కూడా కోడి కూసింది.
కోడి కూయటం అదే.
ఇంక ఇదే. మీకు సండే అట్లా ఏమైనా ఉంటదా? ఇప్పుడు మనకు వీకెండ్ అట్లా ఉంటది, సాటర్డే సండే, లేకపోతే కొంతమందికి సండే అని మీకు తెలిసిద్దా అది?
సండే ఉండదు. అయ్యే అయ్యేం ఉండవమ్మా,
ఈ రోజు సోమవారం, ఈ రోజు మంగళవారం అట్లా తెలిసేదా?
ఆ వారాలు తెలిసి
వారాలు తెలిసే. కానీ ఆదివారం కూడా అదే పని, సెలవు ఉండదా మీకు?
అదే పని, సెలవులు ఉండవు.
అమ్మమ్మ ఇప్పుడు సరే మీరు పనులు చేస్తారా అని చెప్తున్నా, ఎప్పుడైనా బాగాలేదనుకోండి మీకు హాస్పిటల్స్ అయ్యి ఉండే కాదేమో కదా.
వంట వంట ఉండేయేమో కానీ అందరు పోయేవాళ్ళు కాదు.
ఉమ్.
ఈ నాటు మందులు ఇచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు ఊళ్ళో.
ఎవరో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ నాటు మందు ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ నాటు మందు
ఆ తేనె వేసుకొని ఆ సూర్యవతి అని అది అని ఇదని చెబితే అవి నాకేవాళ్ళు, తగ్గిపోయాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు పిల్లలకు జలుబు చేసింది అనుకో, ఆ జిల్లేడు చెట్టు కాడికి పోయి పిల్లల్ని కూర్చోబెట్టుకొని ఆ జిల్లేడు పసరు పిండుకొని వాళ్ళకి కళ్ళు మూసి ముక్కుళ్ళు వేసేవాళ్ళం,
ఏనా జిల్లేడుతో కొట్టిన పసరు ఏదైతే ఉందో ముక్కులో తగ్గిపోయేది. అంటే రోజు వేసేవాళ్ళు, ఒకసారికి తగ్గేదా?
తగ్గిపోయేది. ఆహా, ఎప్పుడు ఇవాళ వేసామనుకో మళ్ళీ వారానికి తగ్గకపోతే
వారం రోజులు, మళ్ళీ వారానికి తగ్గకపోతే మళ్ళీ వెయ్యాలి.
జిల్లేడు పసరు వేసేవాళ్ళు, తగ్గిపోయేది.
బాగా తగ్గేదా అప్పుడు? అమ్మా, ఇప్పటికి ఇవి చాలులే, నాకైతే ఇంకా చాలా క్వశ్చన్లు ఉన్నాయి. ఇప్పుడు మేము వన్ రూపీ టూ రూపీస్ అట్లా పిలుస్తున్నాం కదా, మీరేమో అనాలు అట్లా అనేవాళ్ళు కదా, అసలుకి అ- అ- అవంటే ఏంటి? ఐదు పైసలకి ఎన్ని వచ్చేయి, అనాలకి ఎన్ని వచ్చేది, కందిపప్పు కానీ బియ్యం కానీ ఇంకా పండగలప్పుడు ఎలా చేసుకునేవాళ్ళు, లేదంటే ఖాళీ టైంలో టైం పాస్ కి మీరు ఏం చేసేవాళ్ళు, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. మళ్ళీ తర్వాత తెలుసుకుంటాను ఇవన్నీ, సరేనా?
సరే, సరే.
thank you అమ్మమ్మ. సో చూసారు కదండి, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసినాయి కదా. లైక్ వేప పుల్లని బ్రష్ టంగ్ క్లీనర్ గా యూజ్ చేసుకోవడం, బూడిదని పేస్ట్ లాగా యూజ్ చేసుకోవడము, ఈ సంద ముగ్గేయడము, ఏమి మనకి watches టైం ఏం తెలియకపోయినా రోజు అదే టైంకి ఒక స్కెడ్యూల్ లాగా నీట్ గా పనులు చేసుకోవడం, చాలా ఫిజికల్ యాక్టివిటీ ఉంది వాళ్ళకి. అసలు యాక్చువల్ గా మొత్తం ఫిజికల్ యాక్టివిటీ ఉంది, ఎంత దూరం వెళ్ళినా సరే బై వాక్ వెళ్ళే వాళ్ళంట. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి కదండి. ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాము. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది అండ్ కొంతమంది చూడడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసినందుకు అందరికీ thanks.